ఫాదర్ గారికి శాలువాతో సన్మానం చేశారు. Thank you Malleswara గారు. ఫాదర్ గారికి శాల్వాతో సన్మానం చేయవలసిందిగా నిర్మల జ్యోతి గారిని, తెరేసమ్మ టీచర్ గారిని ఇద్దరిని ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తెరేసమ్మ టీచర్ ప్లీజ్ కమ్. అలాగే ఫాదర్ గారికి పూలమాలతో సన్మానం చేయవలసిందిగా ఏసన సార్ ధర్మల్ ఆర్టీపీ వారిని ఆహ్వానిస్తున్నాం. సెయింట్ జోసెఫ్ కాన్వెంట్ తరఫున సిస్టర్లు కూడా సన్మానం చేస్తున్నారు ఫాదర్ గారిని. Okay, thank you sister. ఈ దినం శుభదినం, నూరేళ్ల నవయుగం, ఈ దినం శుభదినం. ఫస్ట్ ఎంట్రన్స్ సాంగ్ అదే పాడినాం. కానీ ఈరోజు శుభదినం. ఎవరికి శుభదినం ఈరోజు? ఎవరికి? స్వామికే. ఏమండి, మనందరికీ. అలాగే మనకు కూడా మంచి ప్రసంగికులు, పాటలు బాగా పాడతారు. కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తిని ఇక్కడికి పంపించినందుకు మనం కూడా సంతోషపడాలి. ఈ దినం శుభదినం మనకు. అలాగే ఇంత పెద్ద ప్యారిష్ వచ్చినందుకు ఇక్కడ స్వామి కూడా సంతోషంగా ఉంది అనుకుంటున్నాను నేను. స్వామి కూడా శుభదినమే ఈరోజు, ఇద్దరికి కూడా శుభదినమే. కానీ ఇక్కడ ఏముందంటే మనం దండ గురించి చెప్పాలనుకుంటా రెండు విషయాలు. మామూలుగా దండలు ఎందుకు వేస్తారంటే, ఎందుకు వేస్తారు మా దండలు, పూల దండలు? ఇది ఏమని చెప్పండి? గౌరవంగా వేస్తాం. కానీ ప్రతి ఒక్కరు కూడా దండలు రెండు సార్లు వేసుకుంటారు జీవితంలో. ప్రతి ఒక్కరు కూడా దండలు, సాధారణ వ్యక్తి రెండు సార్లు వేసుకుంటాడు. ఎప్పుడు వేసుకుంటాడు అమ్మా దండలు? ఫోటో ఆల్బమ్ చూస్తే కన్నా ముసిముసి నవ్వుతా ఆల్బంలో దండలు వేసుకుంటాం. మళ్ళా చనిపోయేప్పుడు కూడా ఒకసారి దండలు వేసుకుంటాం. సాధారణమైన వ్యక్తి. ఇంకా ప్రముఖమైన వ్యక్తులు ఇట్లా ఫాదర్ లాంటి వాళ్ళు కానీ, ఇంకా సంఘ సేవకులు కానీ దండలు అనేక దండలు వేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ యొక్క బాధ్యతలు పెరుగుతుంటాయి. ఎప్పుడైతే దండలు వేస్తుంటామో మనము వాళ్ళ యొక్క బాధ్యతలు గుర్తు చేసుకున్నానికి ఆ దండలు వేస్తా పోతాం, అంతే కదా. కాబట్టి ప్రతి ఒక్క బాధ్యతను ఎరిగించి దాన్ని గుర్తు చేసేదానికి ఈ దండలు వేస్తా పోతాం. అలాగే ఫాదర్ ఈరోజు ప్రసంగం చెప్పినాడు, ఇక్కడ డాక్టర్ అని చెప్పినాడు, ఆధ్యాత్మిక డాక్టర్ స్వామి. ఎందుకంటే మనం తట్టుకోలేము ట్రీట్మెంట్ నిజంగా అనిపిస్తుంది నాకు. స్వామి యొక్క ట్రీట్మెంట్ మనం, ఈ డాక్టర్ యొక్క ఆధ్యాత్మిక డాక్టర్ యొక్క ట్రీట్మెంట్ మనము తట్టుకోలేము అనిపిస్తుంది. ఎందుకంటే ఆ విధంగా మనం కూడా ప్రిపేర్ కావాలా. స్వామి యొక్క ప్రసంగాలు కానీ, స్వామి యొక్క ప్రార్థనా శైలి కానీ మనం కూడా అలవాటు పడాలా. కాబట్టి అంతేకాకుండా ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలిచాను స్వామి గారికి. ఇక్కడ అన్నీ ఉన్నాయి కానీ ఇక్కడ ఒక సమాధి స్థలం అనేది పోయిన స్వామి ఉన్నప్పుడు ఏం జరిగిందంటే కన్నా చాలా వరకు డెవలప్ చేయడం జరిగింది. అలాగే స్వామి ఉండే పీరియడ్లోనే పూర్తిగా ఒక ఉద్యానవనం మాదిరిగా తయారు చేయాలని మేము స్వామి గారిని కోరుతున్నాము. ఆ విధంగా ఆయన కూడా ఆయన అంటే ఇట్లా ఆధ్యా ఆధ్యాత్మికంగా కానీ, లేకుంటే డబ్బు పరంగా కానీ, లేకుంటే మాట పరంగా కానీ దానికి ముందుకొచ్చి ఆయన పోయే లోపల ఈ యొక్క సమాధి స్థలాన్ని ఒక సుందరమైన ఉద్యానవనంలా తయారు చేయాలని ఆశిస్తూ స్వామి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Prabhakar Reddy Reddy sir నేను వచ్చి రాగానే సావు గురించి సమాధి గురించి మాట్లాడారు. సో ఏదేమైనా అది కూడా అప్పుడప్పుడు మాట్లాడుకోవాలి మనము. సో చక్కని సన్మానం నాకు ఏర్పాటు చేశారు. నేను దీనికి అర్హుని కాదు, అయినా దేవుడు నాకు అర్హత ఇచ్చాడు. సో ఈ సన్మానం వెనకాల మీ ప్రేమ నాకు కనిపిస్తుంది. ఎంతో ప్రేమించి మీరు ఈరోజు చక్కని సన్మానాన్ని ఏర్పాటు చేశారు. సో అది సరిపోదు, మీ ప్రేమ సరిపోదు నాకు, ఇంకా కావాలంటున్నా, ఇంకా కావాలి. సో అదేవిధంగా దేవుని ప్రేమను కూడా మనందరం పొందుకోవాలి. దయచేసి గమనించండి, ఏదో మనం చర్చికి వస్తున్నాము వెళ్ళిపోతున్నామని కాదు. ఒక గురువుగా నేను ఒక గురువుగా ఉండాలి, ఒక విశ్వాసులు విశ్వాసులుగా ఉండాలి. హల్లెలూయా, ప్రైస్తలా ప్రైస్తలా. గతాన్ని మర్చిపోండి, గతం గతః. కాబట్టి కొత్త జీవితాన్ని మనం ప్రారంభిద్దాం. దేవుడు ఎంత గొప్పవాడో ఈరోజు మీకు చెప్పా. ఆయన ప్రేమ చాలా గొప్పది. సో నేను ఇక్కడ ఉన్నంత కాలము మీరు అంచెలంచెలుగా, అంటే అమితంగా ఆయన ప్రేమను ఇంకా ఎక్కువగా పొందాలని నేను ఆశిస్తున్నాను. మరి ఈ చర్చిని చూస్తే నాకు చాలా అసూయ, ఎందుకంటే ఇంత మంచి చర్చి, అంటే పెద్ద చర్చి కాదు, మంచి చర్చి వేరు, పెద్ద చర్చి వేరు. ఇంత మంచి చర్చి, తర్వాత ఇంత ఎక్కువగా ఫాదర్లను ప్రేమించే విశ్వాసులు ఈ ప్రొద్దుటూరులో ఉండడం, వారి దగ్గరికి దేవుడు నడిపించడం నిజంగా నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. సో ఇక్కడ చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా శుభ్రత ఉంది, మంచి విశ్వాసం ఉంది, ప్రజలు చక్కని పాటలు పాడతారని చెప్పి విన్నాను. తర్వాత బైబిల్ చదవడానికి కొట్టుకుంటారని కూడా విన్నాను, అంటే రీడింగ్ చదవడానికి, అంటే దేవుని విషయం అంత ఆసక్తి ఉందని నేను విన్నాను. సో ఈ ఈ గొప్ప గొప్ప కార్యాలను బట్టి నేనైతే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరొకసారి నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి పెద్ద మనుషులకి, ప్రతి ఒక్కరికి, తర్వాత మన విచారణ సిస్టర్లకి నేను ప్రత్యేకంగా మరి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఉపదేశి బాలయ్య కూడా నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఒక నాది మీకు చిన్న హోంవర్క్ ఇవ్వాలనుకుంటున్నాను. చిన్న హోంవర్క్, బాధపడద్దు. నెక్స్ట్ టైం మీరు ఆదివారం చర్చికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా బైబుల్ తీసుకురండి, అర్థమైందా? చూడు, మనం బస్సు ఎక్కితే ఛార్జీ తీసుకెళ్తాం కదా, పనికి వెళ్తే పనిముట్టు తీసుకెళ్తాం. చర్చికి వస్తున్నప్పుడు ఉత్త చేతితో రాకూడదు. చాలామంది మన చర్చిలో, ఆర్సీఎం చర్చిల్లో ఉత్త చేతులతో చర్చికి వస్తారు, తిరిగి ఇంటికి ఉత్త చేతులతోనే పోతారు అన్నమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, బైబిల్ను నువ్వు మోస్తే బైబిలు నిన్ను మోస్తుంది, నీ కుటుంబాన్ని మోస్తుంది, గుర్తుపెట్టుకోవాలి.
హల్లెలూయా. ఇక రెండవది, ఆ, మామూలుగా ఈ నెల అయిపో వస్తుంది. ఒక చిన్న విన్నపము. ఆగస్టు పదిహేనో తారీఖు మంచి పండగ చేస్తానని విన్నాను. ఇక్కడ మోక్ష రోట పండగ చాలా అద్భుతంగా చేస్తానని విన్నాను. నాకు కూడా చూడాలని ఆశగా ఉంది. సో కాబట్టి ఈ పండగను, పండగ సందర్భంగా ఈ పండగను అనుసరించి ఇంకా కొన్ని విషయాలు మాట్లాడటానికి ఇప్పుడు సమయం లేదు కనుక రేపటి ఆదివారం పూజ అయిపోయిన తర్వాత మరి పెద్దలకి, మరి ఇంకా ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ మీటింగ్ ఉంటుంది, సమావేశం. ఇంకా మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే నాకు ఈ కొత్త, మీరు నాకు కొన్ని విషయాలు తెలియజేయాలి, నేను తెలుసుకోవాలి కనుక. సో ఈ విషయాన్ని గమనించుకొని రేపటి ఆదివారం పూజ అనంతరము పెద్ద మనుషులకి, మరి అందరికీ ముఖ్యమైన వారికి ఇక్కడ సమావేశం ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. అందరికీ వందనాలు.
ప్రభునందు ఆ, క్రైస్తవ సంఘానికి, మన సంఘానికి స్వాముల వారు నాకు పరిచయం, ఎన్నోసార్లు నన్ను ఆదరించినారు. మరి క్రొత్తగా వచ్చినారు కాబట్టి నేను అంత నిష్ఠూరం కన్నా ఆదరిష్ఠూరం లేదని నా సంఘం కొరకు నేను వృద్ధురాలిని, నా ఆశ స్వామికి సభాముఖంగా ఒక చిన్న విన్నపము. ఈ చిన్న పిల్లల కార్యక్రమం, యవ్వనస్తుల కార్యక్రమం, స్త్రీల కార్యక్రమం పరిపూర్ణంగా జరిగిస్తారని విశ్వాసంతో ఈ యొక్క welcome రోజు వినయపూర్వకంగా కోరుకుంటున్నాను.